శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. Vysya Unity Telangana మరియు naamalagunduaryavysyasangam సంయుక్త ఆధ్వర్యంలో మరియు vaaraahisilks వారి సౌజన్యంతో ఒక వెయ్యి ఐదు వందల పదహారు మంది ఆడపడుచులతో అమ్మవారికి ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో మణిద్వీప వర్ణన పూజ మరియు మంగళగౌరి పూజ అంగరంగ వైభవంగా జరిగింది. ఆద్యంతం అద్భుతం, అమోఘం. ఇలలో చింతామణి గృహం సాక్షాత్కరించింది. అమ్మవారి అద్భుత అలంకరణ, చక్కని ఏర్పాట్లు, దేదీప్యమానంగా మణిద్వీప వర్ణన, అంగరంగ వైభవంగా మంగళగౌరి పూజ నిర్వహించారు. మరి సికింద్రాబాదులోని పద్మారావు నగర్ నందు గల కౌతు కామకోటి కళ్యాణ నిలయం ఈ కార్యక్రమానికి వేదిక అయ్యింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొల్లేటి దామోదర్ గారు, చీకోటి ప్రవీణ్ గారు, కల్వ సుజాత గారు, విబీజీ ఫౌండర్ మడిపడిగ రాజు గారు, ఇంకను ఆర్యవైశ్య నాయకులు సరాబు లక్ష్మణ్ గారు విచ్చేశారు. మరి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే మహిళలందరి సౌకర్యార్థం మొదటి హాలులో కింద కూర్చొని పూజ చేసుకునే విధంగా, మిగతా హాల్స్లో కుర్చీలో కూర్చొని పూజ చేసుకునే విధంగా సౌకర్యాన్ని కల్పించారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు.
అందరూ కూడా చేతులు జోడించి దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి.
ప్రశాంతంగా మనసులో అనుకుని కోరికలు నెరవేరుతాయండి. మీరు దయ
మరి ఎలాంటి కార్యక్రమమైనా దిగ్విజయంగా ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలి అంటే విఘ్నాధిపతి గణపతికి పూజ చేయాల్సిందే. పూజలో పాల్గొనే మహిళలందరికీ కిట్స్ని అందించారు. ముందుగా పంతులు గారు చెప్పినట్లుగా మహిళలందరూ గౌరమ్మను చేసుకుని కంకణాలు కట్టుకున్నారు. తర్వాత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి నమస్కరించి ఆవాహనం చేశారు. తర్వాత శ్రీచక్ర నివాసినికి పాలతో క్షీరాభిషేకం చేశారు. తర్వాత ఆ శ్రీచక్ర నివాసినికి పంచామృతాలతో నవధాన్యాలతో అభిషేకించారు. శ్రీచక్ర రాజ్నికి నీళ్లతో జలాభిషేకం చేశారు. తర్వాత శ్రీచక్ర నివాసిని అయిన అమ్మవారిని పసుపు కుంకుమ పూలతో పూజించి నమస్కరించి హారతులు ఇచ్చారు.
దేవి దేవి మంగళం మంగళ రూపిణి గౌరి మంగళం.
ఆ ప్రాంగణమంతా భక్తి ప్రపత్తులతో నిండిపోయింది.
సకల దేవతలను మన పండితులు వారి మంత్రోచ్చారణ.
పుణ్యబాటలో నడిపిస్తా అనే దైవ సంకల్పంతోని మళ్ళీ ఈ జన్మలో మనమందరము పుడతాం. మీరందరూ కూడా పూర్వజన్మలో పుణ్యాలు చేస్తే ఈ జన్మలో పుట్టారు. ఏంది స్వామి ఇట్లన్నారు చెప్పనా? అరే అక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది, అక్కడ మంచి మణిద్వీప వర్ణ పారాయణం అనేది చేస్తున్నారు, అక్కడ మంచిగా మంగళగౌరి పూజ చేస్తున్నారు, మనం పోదాం, మనం పోయి మన తోటి స్నేహితులకి కూడా మీరు పిలుచుకొని వచ్చారు, మీ పక్కన వాళ్ళని కూడా మీరు పిలుచుకొని పిలుచుకొని వచ్చారు. మరి మీరు పుణ్యం చేసినారా పాపం చేసినట్ట? పుణ్యం చేస్తేనే కదా ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారని చెప్పారు. ఇది మనము దైవ సంకల్పం లేనిది మనము ఏమీ కూడా చేయలేము. ఇప్పుడు మణిద్వీప వర్ణన పారాయణం అనేది ఉంటుంది. చివరిలో గౌరీ వ్రత కథ చెప్తాను. అది అయిపోయాక మహానైవేద్యము మంగళహారతి ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసవి వెంచర్స్ విబీజీ ఫౌండర్ మడిపడిగే రాజుగారు అమ్మవారికి నమస్కరించి అమ్మవారి ఆశీస్సులు పొంది ప్రసంగించారు.
కానీ ఆ పూజా సామాన్ కానీ చీరలు కానీ అన్నీ మనమే ఇద్దాము, ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకోకుండా చేయండి అంటే, లేదన్నా వాళ్ళకి పుణ్యమైతే రావాలి కదా పూజ చేసినందుకు కానీ నామినల్గా నూట యాభై ఒక రూపాయలు మాత్రం తీసుకోవడం జరిగింది.
తోటి చేసుకుంటున్నామంటే వీళ్ళ ఆశీర్వాదం ఈరోజు మనకి. అంత పెద్ద మనసు చేసుకొని మనకి ఇదంతా సమర్పించిన వాళ్ళు వారాహి సిల్క్స్ వాళ్ళు, మీ అందరికీ తెలుసు. నా ఫోన్లు కూడా చేస్తే వారాహి సిల్క్స్ వాళ్ళని కూడా ఫోన్ చేసిండ్రు. ఇక్కడే ఉన్నారు వాళ్ళిద్దరు, మణిదీప్ గారు, స్పందన గారు.
మరొక ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గారు వారిని సన్మానించారు. ఇంత మంచి కార్యక్రమానికి గొప్ప హృదయంతో స్పాన్సర్ చేసిన వారాహి సిల్క్స్ చైర్మన్ మణిదీప్ గారు మరియు వారి సతీమణి స్పందన గారు కూడా ప్రసంగించారు.
అంటే డబ్బులు అనేది లాస్ట్ పాయింట్ అండి. ఇంతమందిని ఆర్గనైజ్ చేసి ఒక ప్లాట్ఫామ్ తెచ్చి ఒక సెటప్ చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే డబ్బు అనేది లాస్ట్లో వస్తుంది. సో ఇంత సెటప్, ఇంత ఆధ్యాత్మికంగా ఒక రూఫ్లో ప్లాట్ఫామ్ చేసి ఇంత పెద్ద నెట్వర్క్ చేయడం అనేది రాజు గారికి అండ్ ఇది ఆర్గనైజ్ చేసిన విశ్వేశ్వరరావు గారికి సాధ్యమైంది. ముందుగా వారికి మా తరఫున, వారాహి సిల్క్స్ తరఫున ధన్యవాదాలు. అండ్ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా వైశ్యాస్ అందరికీ మా తరఫున మేము ఎప్పుడు ఎంత కుదిరితే అంత సాయం చేయడానికి రెడీగా ఉంటాము. అండ్ ఇలాంటి ఎంత మంచి కార్యక్రమాలు చేయడానికైనా మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మొట్టమొదటిసారి ఇచ్చానండి. ఇంత ఇప్పటిదాకా ఎప్పుడు కూడా సినిమా ప్రోగ్రాంలకి, అవార్డు ఫంక్షన్లకి ఇచ్చాను. ఫస్ట్ టైం ఒక ఆధ్యాత్మిక ప్రోగ్రామ్కి ఇవ్వడం ఫస్ట్ టైం. అండ్ మాకు గూస్ బంప్స్ వచ్చాయి ఇక్కడ రాగానే. ప్రతి ఒక్కళ్ళ ఆశీర్వచనం వస్తుంది చూస్తారా, దాన్ని వెలకట్టలేనిది అండ్ డబ్బుతో ముడిలేనిది. ఇందాకటి నుంచి డబ్బులు ఇచ్చారు, చీరలు ఇచ్చారు అనేది చాలా చిన్న మాట అండి. మీరందరూ కలిసి ఒక ప్లాట్ఫామ్ దగ్గర ఒక అమ్మవారికి
హ్యాపీగా ఉంది. ఇట్లా అంటారు అమ్మగానే ఇంతమందిని చూసి నేను షాక్ అయ్యాను. ఇలాంటి ఇంకా త్రీ హాల్స్ ఉన్నాయని చెప్పారు.
అసలు చాలా చాలా హ్యాపీ అండి. అండ్ that ఈరోజు శ్రావణ మంగళవారం కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పోలీస్ హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ గారు కూడా ప్రసంగించారు.
దేవి మన కన్యకా పరమేశ్వరి. అటువంటి అమ్మవారి మణిదీప.
మరొక ముఖ్య అతిథి హిందూ సమాజం టైగర్ శ్రీ చీకోటి ప్రవీణ్ గారు కూడా ప్రసంగించారు.
మరి ఇంతమంది ఆడపడుచులను చూస్తుంటే శ్రావణ మాసంలో సంతోషంగా అనిపిస్తుంది. మీ అందరూ చూస్తుంటే ఇక్కడ అమ్మవారు కనబడుతుంది నాకంతా. అందరూ ఐకమత్యంతో ఉంటే మరి మన హిందుత్వం బాగుంటుంది, మన గోవు బాగుంటుంది.
మరొక ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కల్వ సుజాత గారు కూడా విచ్చేసి ప్రసంగించారు.
పవిత్రమైన ఈ ఏరియాలోనే పవిత్ర పవిత్రతను తీసుకొని వచ్చినటువంటి పూజ కనబడుతుంది. ఈ
ఇంకను ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు సరాబు లక్ష్మణ్ గారు కూడా విచ్చేసి తన ప్రసంగాన్ని కొనసాగించారు. పంతులు గారు చెప్పిన విధంగా మణిద్వీప నివాసిని అయిన జగన్మాతకు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు పారాయణం చేయబడింది. ప్రతి పారాయణం తరువాత పంతులు గారు హారతి ఇచ్చారు ఆ అమ్మవారికి.
జై భోలో జగదంబే విశ్వబాలిని మహాలక్ష్మి మాతా కీ
గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు, దీపానికి మహానిధులు, దీపానికి మహానిధులు, ఆభరణాలు.
మాతా కీ జై. భోలో జగదంబే విశ్వబాలిని వాసవి మాతా కీ.
మణిద్వీప వర్ణన పారాయణం తర్వాత మంగళగౌరి పూజను చేయించి వ్రతకథను వివరించారు పంతులు గారు.
ఈ జన్మలో పుట్టి ఈ జన్మలో మనము ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉన్నాం. పూర్వజన్మలో పాపాలు చేస్తేనే ఈ జన్మలో మనిషి రూపకంగా పుడతాం. వ్రతముంటే చెప్పవయ్యా అని చెప్పి అడగగా అప్పుడు శౌనకాదులకు అందరికీ కూడా సూతుల వారి విధంగా చెప్తూ ఉన్నారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ గౌరీ దేవతలారా, మీకు సాక్షాత్తు పరమేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడు తన యొక్క భార్యకు చెప్పిందంత
పంతులు గారు వ్రతకథను వివరించి అమ్మవారికి మహామంగళ హారతి ఇచ్చారు.
పసుపు కుంకుమ పడతికి సిరులు, ఐదు ప్రాణములు ఐదవతనమే. పసుపు కుంకుమ పడతికి సిరులు, సిగలో పూలు నగలంట, కనుల కాటుకే కలలంట, సిగ చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి యోవరే మంగళహారతులు. ఈశ మంగళం జగదీశ మంగళం, ఈశ మంగళం జగదీశ మంగళం, శశిధర మహేశ మంగళం శశిధర గంగా పరమర మంగళం నిర్మలాంగ కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ, అమ్మా కరుణించవి మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే
మరి పూజా కార్యక్రమాలు ముగిశాక అందరూ వరుసలో అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి అక్షింతలతో పంతులు గారు ఆశీర్వచనం ఇచ్చారు ప్రతి ఒక్కరికి. ఈ కార్యక్రమము ఈ ఒక్క హాల్లోనే కాకుండా ప్రతి హాల్లో నిర్విఘ్నంగా జరగబడింది. ప్రతి హాల్లో స్క్రీను పెట్టబడింది. అలాగే ప్రతి హాల్లో పూజార్లు ఉన్నారు. చక్కగా పూజలు నిర్వహించారు.
సర్వకార్యేషు సర్వదా.
ప్రతి హాల్లో పూజార్లు పూజలు నిర్వహించి హారతులు ఇచ్చారు.
శివుని శక్తిని శివుని పరాశక్తిని, శివుని శక్తిని శివుని పరాశక్తిని, మంగళ రూపిణి గౌరి మంగళం. దేవి మంగళం, దేవి దేవి మంగళం, దేవి మంగళం, దేవి దేవి మంగళం.
ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరూ సంతృప్తిగా అమ్మవారికి పూజలు చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాలను పొందారు. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మూలకారకులు విశ్వేశ్వరరావు గారు మరియు వారి సతీమణి విశ్వజ్యోతి గారు. పేరుకు తగ్గట్టుగానే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏ పనైనా విజయవంతంగా కావాలంటే ఒక్కరి చేతిలో ఉండదు, వారి వెనుక టీం కూడా. మరి వారి టీంకి, ఆర్గనైజర్స్కి కూడా నా యొక్క ధన్యవాదములు. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అందాక సెలవా మరి, ధన్యవాదములు.